నమస్తే అండి, నా పేరు VK Mahalakshmi. ఇదిగోనండి, మేము అమెరికాలో ఉన్న దూరంగా మా మిద్దె తోట ఎలా ఉన్నదని మాకు నీళ్ళు పోసి నీళ్ళు పోసి చిన్ని అమ్మాయి అమ్మాయి వీడియో తీసి పెట్టిందండి. ఈరోజు వర్షం అయితే వచ్చిందంట. ఈ మొక్కలు అవి ఇలా ఉన్నాయి, ఈ కాయలతో ఉన్నాయని చూపిస్తూ పెట్టింది. చాలా హ్యాపీ. దానిమ్మ పూలు అవి చాలా ఎక్కువే ఉన్నాయండి. మరి ఎన్ని కాయలు అవుతాయో. దానిమ్మ చెట్టు పువ్వులు ఎక్కువ ఉన్నాయని పెట్టింది. కాయలు అవ్వాలి. ఇవిగోండి, ఇవన్నీ చెట్లు బాగున్నాయి. పచ్చిమిరప చెట్లు, వంగ చెట్లు అన్నీ తీసింది. అన్ని మొక్కల్ని చూసేటప్పటికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. వర్షం అది చిమ్ములని అన్నీ పచ్చగా బాగున్నాయి. తను కూడా శ్రద్ధగా పొద్దున్నే నీళ్ళు పోస్తుంది. ఇద్దరు చిన్నపిల్లలు అయినప్పటికీ తోటని జాగ్రత్తగా చూస్తుంది. ఇదిగోండి, ఇప్పటికైతే ఇలా ఉన్నాయి వంకాయలు అవిను. అన్నీ చూస్తుంటే బా బాగానే ఉంది. మే నెలలోనూ అనిపించింది. ఇదండి ఈ ఆకుకూరలు అవి కూడా బాగానే ఉన్నాయి. మేలో మే ఎండల్లో అన్న వంకాయలు ఇవి పసుపు పసుపు మొక్కలు అనుకుంటా. పసుపు మొక్కలు అవి కూడా బాగానే వస్తున్నట్టున్నాయండి. పెట్టేసి వచ్చాను కదా, పెట్టింది. పసుపు మొక్కలు వస్తున్నట్టున్నాయి, చూడాలి. పసుపు మొక్కలు లేకపోతే ఏమన్నా కలుపు మొక్కలు పైకి ఆకులు వస్తేనే కానీ తెలియవు.
ఇదిగోనండి ఆకుకూరలు కూడా చుక్కకూర అది బాగానే వచ్చింది. తోటకూర, చుక్కకూర, పొన్నగంటి కూర, అన్ని కాకరకాయలు, బుడ్డి బుడ్డి కాకరకాయలు పెట్టింది పాపం. తనకి నీళ్ళు పోయడమే కాకుండా తన ఇంట్రెస్ట్ తోటే ఎక్కువ వద్దులేమో పెట్టక పర్వాలేదు అని చెప్పినా కూడా మేము సంతోషిస్తామని చెప్పి తనకు శ్రమ అనుకోకుండా ఇలా తీసి పంపిస్తుందండి ఈ మొక్కలు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అంతే అండి. మీరు కూడా చూస్తారని వీడియో చేసి మీకు పంపిస్తున్నా ఉంటానండి. చేపలు అన్నీ ఆకులు వచ్చినాయి, దానిలో కలువ పువ్వు ఆకులు వచ్చినాయి, చేపలు ఉన్నాయి. సరే అండి, మరి ఉంటానండి.